నమస్కారము. ఈనాటి దినఫలం కార్యక్రమానికి స్వాగతం. మేషరాశి వారు తాము చేపట్టినటువంటి కార్యక్రమాల్లో మంచి అనుకూలతలు పొందుతూ ఉంటారు. కుటుంబపరమైనటువంటి మద్దతుతోటి కష్టమైనటువంటి పనులు చేపట్టి పూర్తి చేయగలుగుతారు. అన్నదమ్ముల మధ్య కుటుంబ విషయాలు చర్చకొస్తుంటాయి. అలాగే ఉద్యోగ కార్యక్రమాల్లో ఉన్నతపరమైనటువంటి బాధ్యతలు చేపట్టవలసిన అవసరాలు ఏర్పడతాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ విజయలక్ష్మి అమ్మవారు. మీరు చేయవలసిన పూజ మహాలక్ష్మి అమ్మవారి స్తుతిని పారాయణం చేయండి. వృషభ రాశి వాళ్లకు ఉద్యోగ విషయాల్లో మంచి పురోభివృద్ధి కలిసి వస్తుంది. ఇతరులతో మాట్లాడే సందర్భంలో చెడు ఆలోచనలు కలగకుండా జాగ్రత్త పడండి. ఆరోగ్య విషయాల్లో నిర్లక్ష్యం పనికిరాదు. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ లలిత అమ్మవారు. మీరు చేయవలసిన పూజ అమ్మవారికి కుంకుమ పూజను నిర్వహించి పరమాన్నమును నివేదన చేయండి. మిథున రాశి వాళ్లకు ఈరోజు తమ యొక్క బలాన్నంతా కూడా కూడగట్టుకొని కొన్ని కష్టమైన పనులు చేపట్టి అద్భుత విజయాలను సాధించుకోగలుగుతారు. ప్రయాణాలు కలిసి వస్తుంటాయి. మానసికంగా ప్రశాంతంగా ఉండే ప్రయత్నం చేయండి. ఆహార విహారాదుల్లో జాగ్రత్తగా ఉండటం మంచిది. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ మాధవానంద స్వామివారు. మీరు చేయవలసిన పూజ నారసింహస్వామి వారి స్తోత్రమును పారాయణం చేయండి. కర్కాటక రాశి వాళ్లకు ఈరోజు తాము చేపట్టినటువంటి పనులకు బంధువులు అన్ని విధాలుగా సహకరించగలుగుతారు. మానసికమైనటువంటి ఒత్తిడి పెరిగే భావనలు కనిపిస్తున్నాయి. అటువంటి ఇబ్బందులు దరిచేరకుండా జాగ్రత్త పడండి. వ్యాపారంలో మంచి లాభాలు కలిసి వస్తాయి. ప్రయాణాలను ఏర్పాటు చేసుకుంటూ ఉంటారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ కార్తికేయ స్వామివారు. మీరు చేయవలసిన పూజ సుబ్రహ్మణ్య స్వామి వారికి అష్టోత్తర శతనామార్చన నిర్వహించండి. సింహరాశి వాళ్లకు ఈరోజు ఉద్యోగ విషయాల్లో రాజకీయ పరంగా మంచి అవకాశాలు కలిసి వస్తుంటాయి. మానసికమైనటువంటి ఒత్తిడి పెరగకుండా జాగ్రత్త పడుతూ ఉండాలి. అలాగే ఉద్యోగ కార్యక్రమాల్లో మంచి విజయాలను సాధించుకోగలుగుతారు. ప్రేమ అనుబంధాలు ఆప్యాయతలుంటాయి. కుటుంబపరమైనటువంటి సంతోషాలు కూడా పొందుతుంటారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ వరద గణపతి స్వామివారు. మీరు చేయవలసిన పూజ గణపతి మహిమ్న స్తోత్రమును పారాయణం చేయండి.
కన్యారాశి వారు ఈరోజు ఎక్కువగా క్షమాగుణంతో వ్యవహరించే ప్రయత్నాలు చేయగలుగుతారు. అందరినీ కలుపుకుంటూ వెళ్ళటం, అందరికీ గౌరవాలనిచ్చే ప్రయత్నం చేస్తుంటారు. కానీ అనవసరమైనటువంటి విషయాలకు దూరంగా ఉండి ఇంకా మీ గౌరవాన్ని పెంచుకునే ప్రయత్నాలు చేయగలుగుతారు. కుటుంబ సభ్యులను కలుసుకుంటారు. ఆరోగ్య విషయాల్లో జాగ్రత్తగా ఉండటం మంచిది. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ వెంకటేశ్వర స్వామివారు. మీరు చేయవలసిన పూజ స్వామివారి సుప్రభాత సేవా స్తోత్రమును పారాయణం చేయటం. తులారాశి వార్లకు ప్రయాణాలు కలిసి వస్తుంటాయి. కుటుంబపరమైనటువంటి సంతోషాలు ఉంటుంటాయి. ఉద్యోగ కార్యక్రమాల్లో కొంత ఒత్తిడి కనిపిస్తుంది. అనవసరమైనటువంటి విషయాల గురించి ఆలోచనలు చేయకూడదు. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ లలితా అమ్మవారు. మీరు చేయవలసిన పూజ అమ్మవారి పంచవింశతి నామ స్తోత్రమును పారాయణం చేయటం మంచిది. వృశ్చిక రాశి వాళ్లకు సంతోషాలుంటుంటాయి. ప్రయాణాలు కలిసి వస్తుంటాయి. ఆరోగ్యపరమైనటువంటి జీవనాలతో అభివృద్ధిని పొందుతూ ఉంటారు. కుటుంబపరమైనటువంటి సంతోషాలతో కూడిన విందు కార్యక్రమాలు ఉంటాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ నృసింహస్వామి వారు. మీరు చేయవలసిన పూజ విశేషమైనటువంటి స్వామివారి అష్టకమును పారాయణం చేయటం మంచిది. ధనుసు రాశి వాళ్లకు ఈరోజు ఆధ్యాత్మికపరమైనటువంటి సంతోషాలుంటుంటాయి. విభిన్న పరిస్థితుల్లో కొన్ని ముఖ్యమైనటువంటి పనులు చేపడుతూ ఉంటారు. సినిమా, టీవీ రంగాల్లో పనిచేసేటటువంటి కళాకారులు ఆర్థికపరమైనటువంటి జాగ్రత్తలు తీసుకోవటం మంచిది. దుబారా ఖర్చులు, చెడు వ్యసనాలు ఇబ్బంది పెడుతుంటాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ దుర్గా అమ్మవారు. మీరు చేయవలసిన పూజ అమ్మవారి సప్తశ్లోకి పారాయణం చేసుకోవటం మంచిది. మకర రాశి వాళ్లకు ఉద్యోగ వ్యాపార కార్యక్రమాల్లో కొంత మిశ్రమ ఫలితాలు కనిపిస్తున్నాయి. పరిచయాలతో కూడినటువంటి కార్యక్రమాలు ఉంటుంటాయి. వివిధ రూపాల్లో ప్రయాణాలను ఏర్పాటు చేసుకుంటారు. ఆహార నియమాలను జాగ్రత్తగా పాటించటం మంచిది. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ వెంకటేశ్వర స్వామివారు. మీరు చేయవలసిన పూజ స్వామివారి అష్టకమును పారాయణం చేయండి. కుంభరాశి వాళ్లకు ఈరోజు వివిధ రూపాల్లో ప్రయాణాలను ఏర్పాటు చేసుకోగలుగుతారు. గౌరవాలు కలిసి వస్తుంటాయి. ఉద్యోగ జీవనంలో అధికారుల యొక్క ప్రశంసలు మేలును కలుగ చేస్తుంటాయి. విశ్రాంతితో కూడినటువంటి సంతోషాలు కూడా ఉంటాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం ఆంజనేయ స్వామివారు. మీరు చేయవలసిన పూజ స్వామివారిని విశేషమైనటువంటి పుష్పాలతో అర్చించి సింధూరమును సమర్పణ చేయండి.
మీనరాశి వాళ్లకు ఈరోజు సంతోషాలుంటాయి. మంచి మంచి అవకాశాలను సద్వినియోగం చేసుకుంటూ ఉంటారు. శాంతియుతమైనటువంటి ఆలోచనలు చేయటం, ప్రశాంతంగా ఉండటం అనేది చాలా చాలా అవసరము. అనవసరమైనటువంటి విషయాల్లో జోక్యం చేసుకోకూడదు. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ మహాగణపతి స్వామివారు. మీరు చేయవలసిన పూజ సంకటనాశ గణపతి స్తోత్రమును పారాయణం చేయండి. ఇవి ఈనాటి దినఫలం. తిరిగి రేపటి కార్యక్రమంలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. స్వస్తి.